Hello everyone, welcome to C S B I A S Academy. I am R S Reddy. ఇవాళ ఉదయం President of India Ramnath Kovind Dharmachakra day సెలబ్రేషన్స్ని launch చేశారు. ఆషాఢ పౌర్ణమి సందర్భంగా ఈ ధర్మచక్ర పరివర్తన దినోత్సవాన్ని జరుపుతారు. ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమి అని కూడా అంటారు. గురు పౌర్ణమికి హిందువులతో పాటు బౌద్ధులలో కూడా చాలా ఇంపార్టెన్స్ ఉంటుంది. సో ఈ ధర్మచక్ర పరివర్తన దినోత్సవాన్ని ఇంటర్నేషనల్ బుద్ధిస్ట్ కన్ఫెడరేషన్తో పాటు Ministry of Culture, Government of ఇండియాకి సంబంధించినటువంటి మినిస్ట్రీ ఆఫ్ కల్చర్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. సో ఒకసారి ధర్మచక్ర పరివర్తన డే గురించి తెలుసుకోవాలి అంటే మనం గౌతమ బుద్ధుని గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. మనకి మన సిలబస్లో ఇండియన్ హెరిటేజ్ అండ్ కల్చర్లో భాగంగా గౌతమ బుద్ధుడి గురించి అట్లాగే బుద్ధిజం గురించి చదువుతాము. సో ముందు ఒకసారి గౌతమ బుద్ధుడికి సంబంధించినటువంటి వెరీ బేసిక్ డీటెయిల్స్ చూద్దాము. గౌతమ బుద్ధుడు క్రీస్తు పూర్వానికి సంబంధించిన వ్యక్తి. గౌతమ బుద్ధుడు జీవించిన కాలము five hundred and sixty six B C నుంచి four hundred and eighty six B C. So ఇది హిస్టారియన్స్లో కొంచెం డిఫరెంట్ ఒపీనియన్స్ ఉంటాయి, అయితే ఇది అప్రాక్సిమేట్ టైంగా చెప్పొచ్చు. గౌతమ బుద్ధుడు శాక్య అనే క్షత్రియ వంశంలో జన్మించారు. ఈ శాక్య వంశము కపిలవస్తు అనే రాజ్యాన్ని పరిపాలించేది. సో ఈ నేమ్స్ ఇవి ఎందుకు మెన్షన్ చేస్తున్నాను అంటే ఇందులో ఏ ఒక్కటి ఇచ్చి కూడా గౌతమ బుద్ధుడితో ఇందులో సంబంధం ఉన్నటువంటిది ఏది అని అట్లాంటి క్వశ్చన్స్ ఏమైనా వచ్చినప్పుడు మీరు ఆన్సర్ చేయడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి నేమ్స్ మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మీకు మీలో చాలా మందికి తెలుసు, గౌతమ బుద్ధుడి ముందు పేరు సిద్ధార్థుడు, తండ్రి శుద్ధోధనుడు, తల్లి మహామాయాదేవి. సిద్ధార్థుడు యశోధరని వివాహం చేసుకున్నారు. సో సిద్ధార్థుడి కుమారుడి పేరు రాహుల. సో ఇది గౌతమ బుద్ధుడికి సంబంధించినటువంటి బేసిక్ డీటెయిల్స్. సో బుద్ధుడి జీవితంలో ఐదు ప్రధాన ఘట్టాలున్నాయి. ఈ ఐదు ప్రధాన ఘట్టాలని పంచమహా కళ్యాణాలు అంటారు. Five great events. ఆ ఫైవ్ గ్రేట్ ఈవెంట్స్ని పంచమహా కళ్యాణాలు అంటారు. ఇందులో ఫస్ట్ వన్ బుద్ధుడి జననానికి సంబంధించింది. ఈ జననానికి, బర్త్కి సింబల్గా తామర పువ్వు మరియు ఎద్దును సూచిస్తారు, అంటే లోటస్ అండ్ బుల్. సో బుద్ధుడు లుంబిని అనే గ్రామంలో జన్మించారు. గౌతమ బుద్ధుడి లైఫ్లో నెక్స్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్ మహాభినిష్క్రమణ. ఇది రినౌన్సియేషన్కి సంబంధించింది. గౌతమ బుద్ధుడు తనకి ట్వంటీ నైన్ ఇయర్స్ ఉన్నప్పుడు సన్యాసం తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయారు. సో దీనికి సింబల్గా గుర్రాన్ని, హార్స్ని సూచిస్తారు. ఈ గుర్రం పేరు కంటక.
బుద్ధుడి లైఫ్లో నెక్స్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్ సంబోధి. దీన్నే నిర్వాణ అని కూడా అంటారు. ఇది ఎన్లైట్మెంట్కి సంబంధించింది. థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు బుద్ధుడికి గయా అనే ప్రాంతంలో బోధి చెట్టు కింద జ్ఞానోదయం కలిగింది. సో దీనికి సింబల్గా బోధి వృక్షాన్ని అంటే రావి చెట్టును సూచిస్తారు, బోధి ట్రీ. బుద్ధుడు అప్పటి వరకు సిద్ధార్థుడిగా ఉన్నటువంటి బుద్ధుడు ఈ సందర్భం తర్వాత గౌతమ బుద్ధుడిగా మారిపోయాడు. సో బుద్ధుడి లైఫ్లో నెక్స్ట్ ఇంపార్టెంట్ ఈవెంట్ ధర్మచక్ర పరివర్తన. ఇది బుద్ధుడి బోధనలకి సంబంధించింది. బుద్ధుడు తను తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని తొలిసారిగా ఆషాఢ పౌర్ణమి నాడు సారనాథ్లో తన ఐదుగురు శిష్యులకి బోధించారు. సో అందుకోసమే సారనాథ్ని బౌద్ధమత జన్మస్థలంగా భావిస్తారు. అట్లాగే ఆషాఢ పౌర్ణమిని ధర్మచక్ర పరివర్తన దినోత్సవంగా సెలబ్రేట్ చేస్తారు. సో అందుకోసమే ఈరోజు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ధర్మచక్ర పరివర్తన దినోత్సవానికి సంబంధించిన వేడుకలని ప్రారంభించారు. ఈ ధర్మచక్ర పరివర్తనకి సంబంధించి సూచించేటువంటి సింబల్ ఎనిమిది ఆకులు కలిగినటువంటి చక్రం, wheel. So next important event Gautama బుద్ధుడి లైఫ్లో మహాపరినిర్వాణ. బుద్ధుడు ఎనభైవ ఏట మరణించాడు. దీన్నే మహాపరినిర్వాణగా భావిస్తారు. బుద్ధుడు మరణించినటువంటి ప్రదేశము కుషి. ఈ మహాపరినిర్వాణకి సంబంధించినటువంటి సింబల్ స్తూపము. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి మెన్షన్ చేయాలి. బుద్ధుడి లైఫ్లో ఐదు గ్రేట్ ఈవెంట్స్ ఉన్నాయని చూసాం కదా, వీటిని పంచమహా కళ్యాణాలు అంటున్నాం కదా. సో ఈ పంచమహా కళ్యాణాలలో మూడు సంఘటనలు జననము, సంబోధి, మహాపరినిర్వాణ. ఈ మూడు వైశాఖ పౌర్ణమి నాడు జరిగాయి. ఇప్పుడు మనం డిస్కస్ చేసిన ధర్మచక్ర పరివర్తన ఇది ఆషాఢ పౌర్ణమి నాడు జరిగింది. ఈ క్వశ్చన్ ఇంతకు ముందుకు వేరియస్ ఎగ్జామ్స్లో అడిగారు. సో ఇది ఇవాల్టి ధర్మచక్ర పరివర్తన దినోత్సవానికి సంబంధించినటువంటి డీటెయిల్స్. Thank you.